Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈ వ్లాగ్లో అయితే కనుక మేము విజయవాడ రీచ్ అయిన తర్వాత నుండి వాడు ఎలా ఎంజాయ్ చేశాడు అండ్ వాడితో ప్రతి రిలేషన్షిప్స్ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎలా ఎంజాయ్ చేశారు అన్నీ చూపిస్తాను. వాడికి నోన్ ఫేసెస్ అంటే నేను, మా హస్బెండ్, మా బ్రదరు. ఎందుకంటే వాడికి ఇక్కడ వాళ్ళు మాత్రమే తెలుస్తూ ఉంటారు. సో ఇండియా వెళ్తే ప్రతి ఒక్కరు వాడికి స్ట్రేంజర్సే. అలా కాకుండా మేము ఎప్పుడూ తీసుకెళ్లకుండా అలా చేస్తే కనుక వాడికి ఓకే నాకు ఇక్కడ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ ఉన్నింది అనేది తెలియకుండా ఉంటాడు కదా. సో అందుకని ప్రతి ఇయర్ మ్యాక్సిమం ఇండియా వెళ్ళటానికి ట్రై చేస్తూ ఉన్నాం అనమాట. థింగ్ ఏంటంటే మేమిద్దరం కలిసి వెళ్ళలేకపోతున్నాం. Next time we will plan together. So ఇంకా ఏంటి అంటే పెద్దమ్మ, పెద్దనాన్న, సో వీడికి అన్నీ తెలుస్తున్నాయి అన్నమాట. వీళ్ళు వీళ్ళు అమ్మమ్మ, తాతయ్య అని చెప్పి వాళ్ళ అక్క చెల్లి అందరితో ఆడుకుంటూ ఉన్నాడు. అండ్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎందుకంటే వాడికి ఇక్కడ వే ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అనేది వాడికి ఒక స్ట్రాలర్ ఉంటుంది, మెట్రో ఎక్కుతాడు లేదా కార్ ఎక్కుతాడు. సో అంతవరకే వాడికి తెలుస్తుంది. కానీ అక్కడైతే ఆటో ఉన్నాయి, బస్సులు ఉన్నాయి. సో వాడికి ఎలా అంటే ఆటో అనేది చాలా ఫేవరెట్ థింగ్ అనమాట. ఎందుకంటే వెళ్ళేటప్పుడు స్పీడ్ స్పీడ్గా అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. సో ఆటో ఆటో అని. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆవు అని. రోజు మేము డోర్ ఓపెన్ చేస్తే మాకు మహా అయితే డాగ్స్ రోడ్ మీద వెళ్తున్నాయి కనిపిస్తాయి. కానీ వాడికి రోజు మార్నింగ్ లేచి ఇదే ప్లేస్లో కూర్చున్నప్పుడు ఆవు రోడ్ మీద వెళ్ళటం, అందరూ వచ్చి వాడికి ఫీడ్ చేయటం, సో ఆ ఆవులకి ఫీడ్ చేయటం, అవన్నీ చూసినప్పుడు వాడికి చాలా డిఫరెంట్గా అన్నీ కూర్చొని చూస్తూ ఉన్నాడు అనమాట సేమ్ ప్లేస్లో. ఎందుకు అంటే ఇప్పుడు ఈ క్లాతింగ్ కూడా మేము వెళ్తే ఒక మాల్కి వెళ్తాము లేదా ఒక షోరూమ్కి వెళ్తాము. సో ఇలా రోడ్ మీద బట్టలు ఇలా అమ్మటం కానీ, ఫ్రూట్స్ వచ్చి అమ్మటం కానీ, ఫిష్ కూడా మేము తీసుకున్నాము, అది నేను షూట్ చేయలేకపోయాను. సో వాడికి ఎలా అంటే ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఓకే, మా మమ్మీ డాడీ వాళ్ళు ఇక్కడ ఉంటారు, మా మమ్మీ వాళ్ళు ఇలానే, డాడీ వాళ్ళు ఇలా పుట్టారు, మా రూట్స్ ఆరిజిన్స్ అన్నీ అక్కడే ఉన్నాయి కాబట్టి వాడికి అన్నీ తెలియాలి అని చెప్పి నేను అన్నీ షూట్ చేశాను. అండ్ వాడు ప్రతిదీ ఎక్స్పీరియన్స్ చేశాడు. అండ్ ఏంటి అంటే ట్రాన్స్పోర్ట్ చెప్పాను కదా, సో వాడు నేను ఎత్తుకోవాలి లేదంటే వాడు నడవాలి, వాడికున్న రెండే ఆప్షన్స్. లేదు అంటే గనక కారు, బైక్ వీటిలో కూర్చోగలుగుతాడు, కానీ వాడికంటూ సపరేట్గా ఒక వెహికల్ ఇచ్చి దాంట్లోనే కూర్చోబెట్టాం కదా స్ట్రాలర్ లాగా. సో వాడు అదంతా కూడా చాలా డిఫరెంట్గా ఎక్స్పీరియన్స్ చేశాడు. సో అండ్ ఇంకా పిల్లలతో బాగా ఎంజాయ్ చేశాడు. అండ్ మేము వెళ్ళింది కూడా వెకేషన్స్ టైంలో కాబట్టి లాస్ట్ టైం కూడా పిల్లలందరినీ ఇదే ప్లేస్కి తీసుకెళ్ళాము. ఇప్పుడు కూడా ఏంటి అంటే వాళ్ళకి ఆల్రెడీ నోన్ ప్లేస్ కాబట్టి పిన్ని మళ్ళీ మనం అక్కడికే వెళ్దాము అని చెప్పి అని అడిగారు అనమాట. సో వాళ్ళు ఎంజాయ్ చేయాలనుకుంటున్న ప్లేస్ కాబట్టి సో నేను అక్కడికే తీసుకెళ్ళాను. అండ్ నేను కూడా ఏంటంటే 3 ఇయర్స్ తర్వాత వెళ్ళేసరికి డెలివరీ తర్వాత చాలా స్ట్రెస్ ఉండిద్ది.
తెలిసిందే. సో దాని తర్వాత ఎన్ని గో త్రూ అయ్యానని చెప్పి మీకు లాస్ట్ వీడియోస్లో చెప్పాను. సో నేను మా అక్క కూడా ఎప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ ఎప్పుడు డెలివరీ తర్వాత కానీ మ్యారేజ్ అయిన తర్వాత కలవలేదు. సో మేము కూడా బాగా ఎంజాయ్ చేయాలని ముందే ఫిక్స్ అయ్యాము. అండ్ తను కూడా నేను వెళ్ళిన తర్వాత లీవ్ పెట్టుకుందనమాట. సో ఇద్దరం బాగా ఎంజాయ్ చేసాము, మంచి ఫుడ్స్ తిన్నాము, బయటికి వెళ్ళాము, షాపింగ్కి వెళ్ళాము, పిల్లలతో చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ the thing ఏంటంటే మా వాడికి కొంచెం హెల్త్ అప్సెట్ అయింది, ఎందుకంటే వాటర్ చేంజ్ ఉంటుంది ఆబ్వియస్లీ. అండ్ వాడికి ఏంటంటే మిల్క్ ఎలర్జీ ఉంది. నేను కౌ మిల్క్ ఎలర్జీ ఉంది కదా అనుకున్నాను, బట్ బఫెలో మిల్క్ ఎలర్జీ కూడా ఉంది వాడికి. సో మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి వాడికి ఎలర్జీ కలిగిస్తున్నాయని నాకు అర్థమైందనమాట. సో కానీ వాడు దానివల్ల చాలా సివియర్గా ఫేస్ చేశాడు health problem. But it's okay, వాడు అన్నీ ఫేస్ చేయాలి. అండ్ ఎవరైతే ఇండియాకి వెళ్తూ ఉంటారో వాళ్ళు బాగా తెలుసుకోవాల్సింది ఏంటంటే వాటర్ చేంజ్ ఉంటుంది కాబట్టి పిల్లలు బాగా డిహైడ్రేట్ అయిపోతూ ఉంటాడు. సో మనం మ్యాక్సిమం డిహైడ్రేట్ అవ్వకుండా వాటర్ కానీ లేదంటే జ్యూస్ కానీ వితౌట్ షుగర్ అలా ఇస్తూ ఉంటే బెస్ట్ అని నేను అలా చేసేదాన్ని అనమాట. మీకు కూడా అదొక నేను సజెషన్ ఇస్తున్నాను. వాడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. దీని తర్వాత మేము తిరుపతి అయితే స్టార్ట్ చేసాము. విజయవాడలో అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా తిరుపతి అయితే వెళ్ళామన్నమాట. అండ్ నేను మ్యాక్స్ వాడికి ఏసీ అనేది ప్రిఫర్ చేశాను ట్రాన్స్పోర్ట్, ఎందుకంటే నేను చెప్పాను కదా ఆల్రెడీ డిహైడ్రేట్ అయిపోతున్నాడు, ఇంకా నేను నార్మల్ది ప్రిఫర్ చేస్తే వాడు ఇంకా చాలా డిహైడ్రేట్ అయిపోతాడని. సో కూలింగ్గా ఉండటానికి అది మాత్రం ప్రిఫర్ చేశాను అనమాట. అక్కడ నుండి మేము తిరుపతి అయితే స్టార్ట్ అయ్యాము. తిరుపతి స్టార్ట్ అయిన తర్వాత మాకు జరిగిన ఎన్నో ఇన్సిడెంట్స్ ఏంటి అంటే దర్శనం అయితే అంత స్మూత్గా జరగలేదు. బట్ ఎంత ప్రశాంతంగా దేవుణ్ణి చూశాను అనేది నాకు బాగా అర్థమైంది. లిటరల్లీ నేను ఏడ్చేసాను కూడా. అండ్ వాడిని కూడా గోవిందా అని గట్టిగా అనిపించాను, ఎందుకంటే ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ అలాంటిదనమాట. మేమైతే నడిచి ఎక్కుకోవాలని మొక్కుకున్నాను, దేవాంశ్ బాగా పుట్టాలి అని అనుకుని నేను నడిచి ఎక్కాలనుకున్నాను అనమాట. ఎలాగ నడిచెక్కాలి కాబట్టి మేము శ్రీవారి మెట్ల దగ్గర నుంచి స్టార్ట్ చేసి నడిచెక్కాము. సో థింగ్ ఏంటంటే ఎప్పుడైనా నడిచెక్కిన వాళ్ళకి మాకు దర్శనము టికెట్స్ మధ్యలోనే ఇస్తారు. సో అప్పటికి టికెట్స్ అయిపోయినాయి అంట. అండ్ మేము ఎన్ఆర్ఐ కాబట్టి ఆ కోటాలో అయినా సరే మాకు టికెట్స్ వస్తాయి అనుకున్నాం, అవి కూడా అయిపోయినాయి అంట. సో అక్కడి వరకు వెళ్ళిన తర్వాత ఏం చేయాలో తెలియలేదు. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే మేము ఇంకా దర్శనానికి ఏం చేసామంటే ఫ్రీ దర్శనంలోకి వెళ్ళాము. ఇంక ఏ టికెట్స్ వచ్చే ఆప్షన్ లేదు కాబట్టి. సో ఫ్రీ దర్శనంలోకి వెళ్ళిన తర్వాత మాకు 13 అవర్స్ పట్టింది. ఫుల్ జనాలు ఉన్నారు, బాగా భయమేసేసింది. అండ్ మా ఫ్యామిలీ రిలేటివ్స్ అందరినీ మీట్ అయ్యాం కదా. సో వీళ్ళు మా పెద్ద అత్తయ్య వాళ్ళు అనమాట. సో వాళ్ళని కూడా చాలా నేను పెళ్ళైనప్పుడు మీట్ అయ్యా, మళ్ళీ ఇప్పటి వరకు మీట్ అవ్వలేదు. సో అందరినీ మీట్ అయిన ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేస్తున్నాను.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఫ్రీ దర్శనంలోకి వెళ్ళాం కదా. సో దర్శనం స్టార్ట్ అయిన తర్వాత కంపార్ట్మెంట్లో పెట్టారు. సో నాకు చాలా భయం వేసేసింది అనమాట. అమ్మో ఏంటి 12 అవర్స్ అంటున్నారు. ఇంకొక అక్కడ దర్శనం ఎస్టిమేటెడ్ టైం ఏమో నెక్స్ట్ డే 10కి అని అన్నారు నైట్. మేము ఆ రోజు మార్నింగ్ 10కి వస్తే ఆ తర్వాత రోజు నైట్ అంటున్నారు. ఏంటిది అనుకున్నాము. సో తర్వాత మేము, ఇది నేను చెప్పేది దర్శనం. ప్రజెంట్ అయితే కనుక మేము దిగిన వెంటనే అక్కడ రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి మేము నడిచి ఎక్కాలి కాబట్టి కిందనే రూమ్ తీసుకున్నాం అనమాట.
కానీ దర్శనంకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పి. సో ఎప్పుడైతే దర్శనము అంత డిలే అయ్యిందో నేను ఎలా అంటే చాలా కోపం వచ్చేసింది అనమాట నాకు. ఏంటి దేవుడా నువ్వు ఇంత 3 సంవత్సరాల తర్వాత ఇంత స్ట్రగుల్ అయ్యి వస్తే బాబుతో పాటు నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నావు నువ్వు, నాకు అసలు ఇది నచ్చలేదు అంటే చెప్తున్నా. ఇప్పుడు కూడా నాకు చాలా గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట. ఎందుకంటే లేదు ఇదంతా కరెక్ట్ కాదు, నువ్వు పిల్లోని బాగా ఇబ్బంది పడుతున్నావు అని నేను చాలా అనుకున్నాను. అంటే నేను ఎప్పుడు కూడా శివుడు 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 అనుకుంటూ ఉంటానన్నమాట. మొక్కుకున్నాను కాబట్టి నేను అక్కడికి వెళ్ళాను తిరుపతికి లిటరల్లీ. కానీ ఆయన ఆ క్షణం నిజంగా ఆయన విలువ నాకు తెలియాలని అలా చేశాడేమో అని నాకు అనిపించింది. అలా అనుకుంటున్నాను కదా 10 మినిట్స్లో. సో నేను అక్కడికి వెళ్ళేసరికి మమ్మల్ని కంపార్ట్మెంట్స్లో పెట్టారనమాట. కంపార్ట్మెంట్లో పెట్టేసరికి మేము బాబు బాగా నలిగిపోతున్నాడు ఇంక ఇలా కాదు అని అడిగేసి వెళ్ళిపోదామని అనుకుంటే వాళ్ళు చెప్పారు లేదు అంత లేట్ అయితే అవ్వదు వెళ్ళిపోవచ్చు అంటే నాకు ఒక చిన్న థాట్ అనమాట. కంపార్ట్మెంట్ నెంబరు ఇంత ఉంది కదా, తక్కువ నెంబర్కి వెళ్తే త్వరగా వెళ్ళిపోతామా అని అడిగాను. అడిగేసరికి వెళ్ళిపోతారంటే లీస్ట్ నెంబర్ వెళ్ళేసరికి 10 మినిట్స్లో దర్శనం అయిపోయింది. నాకు అప్పుడు అనిపించింది అనమాట, దర్శనం చేసేటప్పుడు కూడా ఫుల్ కళ్ళంతా నీళ్ళు, ఎట్లా అంటే నువ్వున్నావు అనే ఒక్క ఇదనమాట. దేవుణ్ణి దేవాంశ్ కూడా ఎంత బాగా చూశాడంటే ఇంకా మాకైతే ఇంకా $1000 అనమాట ఆ సిచ్యువేషన్ అనేది. ఎంత బాగా దర్శనం జరుగుతుందని నేను అనుకోలేదు. చాలా అండ్ అక్కడికి వెళ్ళేసరికి దేవుణ్ణి కూడా ఏంటంటే చాలా ఫ్రంట్ గేట్ ఇటుకైతే దర్శనం బాగా వెళ్తుందని ఒక అతను అటు నుంచి మమ్మల్ని పంపించాడు. ఫ్రంట్ ఒక్క గేట్ దగ్గర నుంచి నేను చూశాను. సో నాకు అనిపించింది అనమాట చాలా గొప్ప మిరాకిల్, చాలా బాగా దర్శనం అయింది. సో ఇప్పుడు చెప్తున్నప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేశాను. అండ్ నాకు అంత ఓపిక ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు.